హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దీవెన. ఈరోజైతే నా హెల్త్ అసలుకి ఏం బాగోలేదు ఫ్రెండ్స్. ఇంకా ఇడ్లీ పిండి అయితే రెడీగా ఉంది, రాత్రి మిక్సీ వేసుకున్నది. అందులోకి ఒత్తి ఇడ్లీలు తినకపోతే మా వాళ్ళు కొంచెం క్యారెట్ ఇడ్లీ వేసాను. అందులోకి ఏం చేయాలి, బయట నుంచి సాంబార్ అయితే తెప్పించాము. మా వారు తెచ్చి ఇచ్చి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు తినేసి వెళ్ళిపోయిన తర్వాత చిన్నగా అంట్లయితే కడుక్కున్నాను ఫ్రెండ్స్. అంట్లు కడుక్కోపోతే ఇంట్లో చండాలంగా ఈగలు వాలుతూ ఉంటాయి కదా. కొంచెం ఆవిరి పడుతున్నాను. దగ్గు, జలుబు, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, మిషన్ కుట్టి కుట్టి వేడి బయటేసింది. రేకుల్లో ఉంటాం మేము, అందుకని కొంచెం ఆవిరైతే పడుతున్నాను తులసాకులు పసుపు వేసుకొని. పొయ్యి మీద పెట్టి అంతే మర్చిపోయాను, మరిగిపోయినాయి. ఇంకా శాస్త్రి మామ ఒకటే ఉంటే ఇంట్లో అదే వేసుకొని ఆవిరి పడుతున్నాను. అప్పుడప్పుడు ఆవిరి పడితే మంచిదే. అందులోనూ తులసాకులు ఇంకా ఉన్నాయి ఏమైనా వేసుకోవచ్చు. ఇంటివైపు కాయలు వస్తే కాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. పిల్లలైతే ఎండకు వచ్చేసారు, పిల్లలకి కాయలు పెట్టాను ఫ్రెండ్స్. ముందు రాగానే ఏదో ఒక అరటిపండు, సపోటానో, పుచ్చకాయ ఏదో ఒకటి పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా అన్నం అవి తిన్న తర్వాత పిల్లలే కొంచెం మోటార్ వేసి మంచినీళ్ళు అవి పట్టి తొట్లకి నీళ్ళు అవన్నీ పట్టేశారు. మార్నింగ్ అయితే బట్టలు ఏం ఉతకలేదు. ఇంకా పిల్లలు ఉన్నారుగా, చిన్నగా వాళ్ళ హెల్ప్ తీసుకుందామని మంచినీళ్ళు పట్టిన తర్వాత బట్టలు అయితే ఉతకాలి. ఇంట్లో పిల్లలతో కూడా కొంచెం అప్పుడప్పుడు పని చేపిస్తే వాళ్ళకి పని అలవాటు అయిద్ది. మనకి ఎప్పుడైనా హెల్త్ బాగోనప్పుడు కొంచెం ఉపయోగపడతారు. మురుకులు వస్తాయేమోనని మేము మున్సిపాలిటీ వాటరే తాగుతాము. కొంచెం జల్లెడేసి జల్లించుకొని నీళ్ళు అయితే పట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇంకో చిన్నగా ఉతికిస్తే తను జాడిచ్చే ఆరేస్తుంది. పని నేర్పియాలి ఆడపిల్లలైనా మగపిల్లలైనా. అంగోండి చిన్నగా ఆరేస్తుంది. మధ్యాహ్నం అయిపోయింది కదా, కొంచెం ఎండ ఉందిలే అయినా ఆరిపోతాయి. ఏమో కొంచెం చిన్న హెల్ప్ చేస్తుంది బట్టలు అవి అందియటానికి. అయిపోయింది ఫ్రెండ్స్, బాయ్.